ఇద్దరు వ్యక్తులు కాలక్షేపానికి ఊర్లో ఉన్న గుడి దగ్గర కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అప్పటికి కాస్త చీకటి పడుతుంది. కొంచెం మబ్బు కూడా పట్టింది. ఇంతలో అక్కడికి మరో వ్యక్తి వచ్చాడు. మీ ఇద్దరితో పాటు నేను మీతో కూర్చోవచ్చా అని అడిగాడు. అందుకు ఆ ఇద్దరు, ఇదేం భాగ్యము, ఈ చోటు మాది కాదు, మేము కూడా కాలక్షేపానికి కూర్చున్నాం, నువ్వు కూడా కూర్చోమ్మని అంటారు. ముగ్గురు కూర్చొని కబుర్లలో పడ్డారు. ఇంతలో గాలివాన మొదలైంది. వాళ్ళు ఇక అక్కడి నుంచి వెళ్ళలేక అక్కడే ఉండిపోతారు. ఇంతలో మూడో వ్యక్తికి ఆకలేసింది. అదే విషయం మిగిలిన ఇద్దరితో చెప్పాడు. మేము కూడా అదే ఆలోచిస్తున్నాము. అతడి దగ్గర 3, నా దగ్గర 5 రొట్టెలు ఉన్నాయి. ఇవే అందరం పంచుకొని తిందామని రెండో వ్యక్తి అన్నాడు. కానీ 8 రొట్టెలను ముగ్గురు సమానంగా పంచుకోవడం ఎలా అన్న ప్రశ్న ఉత్పన్నమైంది. అందుకు మూడో వ్యక్తి ఒక ఉపాయం చెప్పాడు. మొత్తం 8 రొట్టెలను మూడు మూడు ముక్కలుగా చేద్దాం. అప్పుడు ఇచ్చిన 24 ముక్కలను ముగ్గురం సమానంగా తిందామని అంటాడు. అది అందరికీ సబబుగా తోచి 8 రొట్టెలను మూడు మూడు ముక్కలుగా చేసి తలా 8 ముక్కలు తిని ఆకలి తీర్చుకొని నిద్రపోతారు. తెల్లవారి లేచిన తర్వాత మూడో వ్యక్తి వెళ్ళిపోబోతూ, మీరు రాత్రి నాకు తోడుగా ఉండడమే కాకుండా నాకు మీ రొట్టెలు పెట్టి ఆకలి కూడా తీర్చారు. మీకు చాలా కృతజ్ఞతలు. నా దగ్గర ఉన్న 8 బంగారు నాణాలు మీకు ఇస్తాను, మీరిద్దరు తీసుకోండి అని చెప్పి 8 బంగారు నాణాలు ఇచ్చి వెళ్ళిపోతాడు. అతడు వెళ్ళిపోయాక మొదటి వ్యక్తి, నా 4 బంగారు నాణాలు నాకు ఇస్తే నేను వెళ్ళిపోతాను అంటాడు రెండవ వాడితో. అయితే రెండో వ్యక్తి, నీవి 3 రొట్టెలే, నావి 5 రొట్టెలు, కాబట్టి లెక్క ప్రకారం నాకు 5 బంగారు నాణాలు, నీకు 3 బంగారు నాణాలు చెందుతాయి అని అంటాడు. ఇలా వీళ్ళిద్దరి మధ్య వివాదం మొదలవుతుంది. ఈ చిక్కు తీర్చుకోవడానికి ఇద్దరు రచ్చబండకెక్కుతారు. అక్కడ న్యాయాధికారి మొత్తం కథ విని బంగారు నాణాలు తన దగ్గర పెట్టుకొని తీర్పు రేపు చెప్తానని వాయిదా వేస్తాడు. రాత్రి పడుకున్న తర్వాత న్యాయాధికారి కలలో దేవుడు కనిపించి ఏం తీర్పు చెప్పబోతున్నావని అడుగుతాడు. నాకు రెండో వాడు చెప్తున్నదే న్యాయంగా తోస్తున్నది అని అంటాడు. అందుకు దేవుడు నవ్వేసి, నువ్వు కథ సరిగ్గా విన్నావా లేవా అని అడిగి 3 రొట్టెలు ఇచ్చిన వాడికి న్యాయంగా ఒక్క బంగారు నాణెం మాత్రమే ఇవ్వాలి అని అంటాడు. న్యాయాధికారి అదేలా అని అడుగుతాడు. ఎలాగంటే మొదటివాడి దగ్గర ఉన్నవి 3 రొట్టెలు, వాటిని అతడు 9 ముక్కలు చేశాడు. రెండో వాడి దగ్గర ఉన్నవి 5 రొట్టెలు, వాటిని అతడు 15 ముక్కలు చేశాడు. అయితే మొదటివాడు వాడు రొట్టెల్లోని 9 ముక్కల్లో 8 అతడే తినేశాడు. కానీ రెండో వాడు తన 15 ముక్కల్లో 7 ముక్కలు మూడో వాడికి పెట్టాడు. కాబట్టి 7 నాణాలు రెండో వాడికి చెందాలి. ఇదే నా లెక్క, ఇదే న్యాయం కూడా అని తేల్చేశాడు. తెల్లవారి న్యాయాధికారి ఇదే తీర్పు చెప్పాడు. అది విని మొదటివాడు, ఇతడే నయ్యం, 3 నాణాలు ఇస్తానన్నాడు, మీరు ఒక్కటే ఇస్తున్నారు అని వాపోయాడు. అది విని న్యాయాధికారి అతడికి ఒకటే ఎలా చెందుతుందో వివరించాడు. దీన్ని బట్టి అర్థమైంది ఏమిటంటే, మనం వేసుకునే లెక్కలు వేరు, దేవుడు లెక్కలు వేరు. మన దగ్గర ఉన్న దాంట్లో మనం ఎంత ఇతరులతో పంచుకోగలుగుతున్నామో దేవుడు పరిగణలోనికి తీసుకుంటాడు. Thanks for watching. Please subscribe my channel Bonthala Varshini.